Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఆరాజ పెయింటింగ్ అంతా కూడా కబోర్డ్ మీద వేస్తూ ఉంటే నీ అల్లరి రాను రాను ఎక్కువైపోతుంది ఆరాజ, వెళ్ళి బుక్స్లో డ్రాయింగ్ వేసుకో వెళ్ళిపో అని చెప్పేసి ఇక అవని అదంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అయితే పక్కనే ఉన్న పల్లవి ఆ కబోర్డ్ మీద కాకోకుండా మరో కబోర్డ్ పైన ఉన్న ఫ్లవర్ వాజ్ని కావాలని కింద పడేసి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. అక్షయ్ కింద వాక్ చేసుకుంటూ పైనుంచి పడిన ఫ్లవర్ వాజ్ని చూసి సడన్గా ఉలిక్కి పడతాడు. ఇంటిల్లాది పాది అక్షయ్కి ఏమైపోయిందా అని చెప్పేసి కంగారు పడుతూ వచ్చి చూసేసరికి పైన అవని మాత్రమే కనిపిస్తుంది. అయినా ఏం చేస్తున్నావు పవని, అవని పైన నువ్వు ఒక్కదానివే అని అడగానే ఇదంతా క్లీన్ చేస్తున్నాను, కానీ ఈ ఫ్లవర్ వాజ్ ఎలా పడిందో నాకైతే తెలీదు అని చెప్పి అనగానే ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు చెప్పాను కదా దీన్ని అందరూ వెనకేసుకుని వస్తున్నారు, ఏదో ఒకటి రోజు ఇటువంటి వేషాలు వేస్తూనే ఉంటుంది, మీరెవరూ తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అవని మీద కోపంతో రెచ్చిపోతూ ఉంటారు. అయితే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చూసుకోవాలి కదమ్మా అవని, ఇప్పుడు ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేది చెప్పు అని అనగానే అమ్మో బావగారి తలకై పగిలిపోయి ఉండేది అని చెప్పేసేసి పక్క నుంచి పల్లవి కూడా అంటూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ కూడా అమ్మా అవని ఒకటికి రెండు సార్లు చూసుకో అమ్మా, ఇంట్లో ఎందుకు ఈ డిస్కషన్ అంతా కూడా అని చెప్పేసేసి అంటూ ఉంటే ఎందుకురా దీనికి అందరూ జోలపాడినట్టుగా మాట్లాడుతూ ఉంటారు, గట్టిగా మాట్లాడలేరా, ముమ్మాటికి పెద్ద తప్పే చేసింది, కావాలని రోజుకి ఒక ఒక తప్పైనా చేయకుండా ఉండటం లేదు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అవనిని అంటూ ఉంటే ఊరుకో అమ్మమ్మ, ఊరుకూరుకునే అక్కనెందుకంటావు, ఏదో అక్క తెలుసో తెలియకో తప్పు చేసింది, దానికి ఇలా చేయాలా అని చెప్పేసి పల్లవి అవనికి సపోర్టుగా మాట్లాడుతూ అందరి ముందు కూడా ఏమీ తెలియని అమాయకురాల్లాగా గుర్తింపు పొందుతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ అవును ఇదంతా కావాలనేమీ జరగలేదు, ఇక్కడితో ఇది వదిలేసేయండి అని చెప్పేసి అనగానే ఏవండి ఒక్క నిమిషం అండి, ఏంటో ఈ మధ్య ఇంట్లో అసలు మనశ్శాంతి ఉండటం లేదు కదండి, మనం స్వామీజీని పిలిపిస్తే మంచిది అనిపిస్తుంది. నిన్నటికి నిన్న పల్లవికి తెలియకోకుండానే అబార్షన్ టాబ్లెట్ మింగేసింది. ఈరోజు అక్షయ్కి కొంచెంలో ప్రమాదం తప్పింది, ఇంట్లో ఆనందం అనేదే కరువైపోయింది అని అనగానే సరే అయితే నేను ఫోన్ చేసి పిలిపిస్తాను అని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ ఫోన్ చేస్తారు. సరే అయితే నమస్కారం అండి, దీక్షితుల గారికి ఫోన్ చేశాను, రేపు ఉదయాన్నే వస్తారంట అని అనగానే అలాగేనండి అని చెప్పేసి అమ్మయ్య ఈ ఇంటికి ఏం పట్టిందో ఏంటో, ఏ పూజ ఒకటి చేస్తే మునుపటిలాగా మళ్ళీ ఈ ఇల్లు సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక శ్రీకర్ కూడా ఈ ఇంటికి వచ్చేయాలి. శ్రీకర్ శ్రీయాలు ఈ ఇంటికి వచ్చేస్తే నాకు అంతకు మించిన ఆనందం ఏముంటుంది అని చెప్పేసేసి అవని వల్ల అత్తయ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ అవ్వంగానే అనుకున్నట్టుగానే ఇంటికి దీక్షితులు గారు అయితే రానే వచ్చేస్తారు. ఇక అందరూ ఆయనకి ఒకరికొకరికి నమస్కరిస్తూ ఉంటారు. ఇక అందరూ ఆయన బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. అలా అందరు బ్లెస్సింగ్స్ అయిపోయిన తర్వాత చివరికి పల్లవి అయితే వస్తుంది. పల్లవి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోగానే ఒక్కసారిగా ఆ స్వామీజీ వారు అయితే ఈ ఇంటిని ఒక దుష్టశక్తి పీడించబోతుంది, ఈ ఇంటిని ఒక దుష్టశక్తి ఆవహించి ఈ ఇంటి పరువు ప్రఖ్యాతులను దెబ్బతీయాలని చూస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఈయనేంటి కరెక్ట్గా నేను బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడే చెప్పారు, కొంపతీసి నా గురించి పూర్తి నిజాలన్నీ తెలిసిపోయినాయా ఏంటి అని చెప్పేసి పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే ఒక్కసారిగా అమ్మమ్మ గారు ఆ దుష్టశక్తి ఎవరో కాదు, ఈయన ఇప్పుడు కనిపెట్టాడు ఈ ఇంటికి దుష్టశక్తి ఉంది అని చెప్పేసి, నేను ఎప్పుడో కనిపెట్టాను ఈ ఇంటి పెద్ద కోడల రూపంలోనే ఉందని చెప్పేసి అని చెప్పేసి అమ్మమ్మ అయితే అంటూ ఉంటుంది. అయితే స్వామి మీరు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే దుష్టశక్తి ఎప్పుడైనా ఆవహించొచ్చు, ఏ రూపంలో అయినా రావచ్చు, కాబట్టి శాంతి పూజ చేపిస్తే జ సరిపోతుంది అని అనగానే అవునా స్వామి, ఆ శాంతి పూజ కోసం ఏమేమి కావాలి, ఆ పూజ సమయం ఏంటి, ఇవన్నీ చెప్తే వాటికి మేము అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటాం అని చెప్పేసి అనగానే వాటికి రేపు ఉదయాన్నే మంచి ముహూర్తం ఉంది, దానికి కావలసినవన్నీ కూడా నా శిష్యులు మీకు చెప్తారు, వాటన్నిటినీ ఏర్పరచుకోండి. అంతేకాదు ముఖ్యంగా నూట ఎనిమిది తెల్ల తామర పువ్వులు అయితే కావాల్సి వస్తుంది. అవి మీ అంతలో మీరే వెళ్ళి చెరువులో తీసుకొని వచ్చి ఆ అమ్మ అమ్మవారి దగ్గర పెట్టాలి. అంతేకాదు పూజ సమయానికి అటు ఇటుగా కాకుండా కరెక్ట్గా పూజ సమయానికి కూర్చోవాలి. ఆ పూజ కూడా ఇంటి కోడళ్ళు మాత్రమే చేయాలి అని అనగానే అమ్మో నా వల్ల కాదు అని చెప్పేసేసి ఇక ప పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. నా పెద్ద కోడలు అవని చేతే ఈ పూజ చేపిస్తాం స్వామీజీ అని అనగానే సరే అయితే అన్నీ ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి అనగానే ఇక స్వామీజీ అయితే రేపు వస్తానని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక స్వామీజీ చెప్పిన ప్రకారం రేపు అందరూ నియమనిష్టలతో పూజ చేస్తే మన ఇల్లు మునుపటిలాగా హ్యాపీగా ఉంటుంది అని అనగానే మీ ఇంటిని ఆనందంగా ఎందుకు ఉంచుతాను, మూడు ముక్కలు చేయడానికి వచ్చింది నేనే అని చెప్పేసేసి పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. రేపు పొద్దున్న అవని అక్క ఎలా పూజ చేస్తుందో నేను చూస్తాను. దెబ్బకి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవని మీద కోపం వచ్చేవాలి. ఇప్పుడిప్పుడే అవని మీద మెల్లమెల్లగా కోపం తెంపించుకున్న వాళ్ళందరికీ కూడా అసలు అవని ఇంట్లోనే ఉండకూడదు అన్నంతగా చేసేసి అవనిని ఉన్ను అక్షయ్ బావగారిని ఇంటి నుంచి పంపించేస్తే నా నాకు పుట్టబోయే బిడ్డ ఈ ఇంటికి వారసుడవుతాడు, ఆస్తి మొత్తం నాదే అవుతుంది. అంతేకాదు నేను చెప్పినట్టు అందరూ కూడా నా గుప్పెట్లోనే ఉంటారు అని చెప్పేసేసి పల్లవి అయితే రేపు జరిగే పూజని అవని సంపూర్ణం చేయకూడదు అని చెప్పేసి దానికోసం వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ప్లాన్ అయితే చేస్తూ ఉంటుంది. మరోపక్క అవని వచ్చేసేసి రేపొద్దున్న పూజకు కావాల్సిన లిస్ట్ అన్నీ కూడా ఇక్కడ ఈయన కబోర్డ్లో పెట్టామన్నారు కదా, ఎక్కడ ఉంది అని చెప్పేసేసి కబోర్డ్ అయితే ఓపెన్ చేస్తుంది. కబోర్డ్ ఓపెన్ చేసేసరికి ఒక్కసారిగా రెండు మూడు పేపర్స్ అయితే కింద పడిపోతాయి. అందులో ఒక పేపర్ వచ్చేసి స్వామీజీ రాసినది, మరొకటి వచ్చేసేసి ప్రణతిని తీసుకొని కేసు వాపస్ తీసుకోవడానికి వెళ్తారు కదా పోలీస్ స్టేషన్కి భరత్ మీద, ఆ కేసు పేపర్స్ అన్నమాట. ఇక అందుట్లో భరత్ కూడా తన తప్పేమీ లేదని చెప్పేసి నన్ను పోలీసుల నుంచి బయటకు వచ్చేసానని ఒక సంతకం చేయటం ఆ పేపర్. ఆ పేపర్ అయ్యేసరికి ఒక్కసారిగా ఆ పేపర్ అయితే చూస్తుంది. చూసిన తర్వాత షాక్ అయిపోతుంది. భరత్ సంతకం ఏంటి ఇలా ఉంది? మరి హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయినప్పుడు భరత్ ఒక లెటర్ రాశాడు, అక్కడేంటి భరత్ సంతకం అలా ఉంది? అంటే భరత్ రైటింగ్ ఇక్కడ ఒకలా ఉంది, అక్కడ ఒకలా ఉంది. అంటే అమ్మ వాళ్ళు నా నుంచి వెళ్ళిపోయింది కావాలని కాదు, వాళ్ళంతల వాళ్ళు వెళ్ళిపోలేదు, వాళ్ళని ఎవరో బలవంతంగా వెళ్ళగొట్టారని నాకైతే అనిపిస్తుంది. తమ్ముడు వాళ్ళు ఆ రైటింగే కాదు, తమ్ముడు సంతకం అది కానే కాదు. అంటే అమ్మని తమ్ముడిని నా నుంచి దూరం చేసి వాళ్ళంతల వాళ్ళే వెళ్ళిపోయినట్టు ఎవరో నన్ను నమ్మిస్తున్నారు. అది ఎవరో నేను తెలుసుకోవాలి, అది ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళు నిన్ను తెలుసుకోవాలి. పల్లవి, అది నువ్వైతే మాత్రం నేను క్షమించను. నువ్వు నా జోలికి నా కాపురానికి ఎన్ని ఎన్ని మచ్చలు పెడుతున్నా ఓకే, కానీ నా తల్లి జోలికి వస్తే మాత్రం నేను ఎవరిని క్షమించేదే లేదు అని చెప్పేసేసి మరో పేపర్ కింద పడిపోయింది ఉంటుంది, ఆఫీస్ ఫైల్ పేపరు. అది కింద కొంగి చూస్తూ ఉండగా తనకి మంచం కింద ఉన్న మైక్రోఫోన్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా మన అవని అయితే ఆ మైక్రోఫోన్ చూసి షాక్ అయిపోతుంది. ఆ మైక్రోఫోన్ ఎక్కడికి ఏ రూమ్కి కనెక్ట్ అయిందని చెప్పి చెక్ చేసుకుంటే చివరాఖరకు పల్లవి రూమ్కే కనెక్ట్ అయి ఉంటుంది. పల్లవిని ఇదంతా కూడా వింటుంది. బెడ్రూమ్లో వీళ్ళు ఏం తిట్టుకుంటున్నారా, కోపంతో ఎవరెవరు ఎలా ఉంటున్నారా, ఇక అవని ఏం నిర్ణయాలు తీసుకుంటుంది, ఇవన్నీ కూడా పల్లవినే వింటుందని నిజం తెలుసుకుంటుంది. అంతేకాకుండా ఇక అవని తన అమ్మని తన తమ్ముణ్ణి ఎవరో తన నుంచి కావాలని దూరం చేశారు, తమ్ముడంతట తమ్ముడు వెళ్ళిపోలేదు అమ్మని తీసుకున్నాను నిజం తెలుసుకున్న అవని అప్పటి నుంచి కూడా తన తల్లి తన తమ్ముడు ఎక్కడ ఉన్నారా అని చెప్పేసేసి అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. హాస్పిటల్ దగ్గరికి వెళ్తే సీసీ కెమెరా ఫుటేజ్ క్లోజ్ చేసేసి ఉంటుంది. అయితే హాస్పిటల్లో సీసీ కెమెరా లూజ్ క్లోజ్ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఎట్నుంచి వెళ్తారు అవన్నీ కూడా చెక్ చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇది నాలుగు రోడ్ల సెంటర్, ఎవరు వెళ్ళినా ఎట్నుంచి వెళ్ళినా ఇట్నుంచే వెళ్ళాలి, కాబట్టి ఈ సీసీ ఫో ఈ సీసీ కెమెరా ఫుటేజ్లో తప్పకుండా తెలుస్తుందని చెప్పేసేసి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అయితే తెలుసుకుంటుంది. అందుట్లో క్లియర్ కట్గా పాపం వాళ్ళ అమ్మ మీనాక్షి స్పృహ కోల్పోయి ఉంటుంది. తన తమ్ముడు భరత్ అయితే కార్లో ఉంటాడు. వీళ్ళిద్దరూ అలా వెళ్ళిపోవటం, ఇక ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి వచ్చేసేసి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళటం, ఇదంతా కూడా అవని సీసీ కెమెరా ఫుటేజ్లో చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆ కారు యొక్క నెంబర్ని కూడా ఫీడ్ చేసుకుంటుంది. ఆ కార్ నెంబర్ ద్వారా లైవ్ లొకేషన్స్ ద్వారా ఆ కారు ఏ ఏరియాలో ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరో పక్క అత్తయ్య ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు రేపొద్దున్న పంతులు గారు నిన్ను పూజలో కూర్చోమని అన్నారు. ఎటువంటి ఆటంకము ఉండకూడదు. ఇప్పటికే ఈ ఇంటికి ఏదో దుష్టశక్తి పట్టింది అని అంటున్నారు. కాబట్టి ఉదయాన్నే వేకువజామునే లేచి ఆ నూట ఎనిమిది పువ్వులు ఏవో తొందరగా తీసుకొని వస్తే పెద్ద కొడలుగా నువ్వే పూజలో కూర్చోవాలి అని అనగానే అలాగే అమ్మమ్మ అలానే కూర్చుంటాను, మీరేమీ ఎక్కువ దాని గురించి స్ట్రెస్ తీసుకోవద్దు, దేవుడికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాను నేను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండంగా ఇక అవని ఏమో మరో పక్క తన తల్లి గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది కదా. అలా ఎంక్వైరీ చేస్తూ ఉండగా కార్ అయితే ఒక లొకేషన్లో తెలుస్తుంది. ఇక కార్ లొకేషన్స్ తెలిసిన తర్వాత ఆ రోజంతా రాత్రంతా కూడా వెతుకుతూనే ఉంటుంది. తన తల్లి ఎక్కడ ఉందన్నది కనే కనిపించదు, తెలియనే తెలీదు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే అవని నేను ఎలాగో తామర పువ్వుల కోసం వెళ్ళాలి కదా, మీరు పూజకు ఏర్పాటు చేసేయండి, తామర పువ్వులు తీసుకొని నేను వస్తాను అని అనగానే స్వామీజీ వారు త్వరగానే వచ్చేస్తారమ్మా, పూజ త్వరగానే ఒక ముహూర్తంలోనే పూర్తి అవ్వాలి అని చెప్పేసి అనగానే అలాగే అత్తయ్య అని చెప్పేసేసి అవని బయటకైతే వెళ్తుంది. బయటకు వెళ్ళిన అవనికి తామర పువ్వులు తీసుకొని వస్తూ ఉండగా ఆ కారు అయితే కనిపిస్తుంది. ఆ కారు ఒక దగ్గర కనిపించి ఆగిపోయినటం చూసి అంటే అమ్మ కూడా ఇక్కడే ఎక్కడో ఉన్నట్టుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ ఎక్కడ ఉందా అని చెప్పేసేసి అటు ఇటు పాడుపడ్డ ఇల్లులు వాకిళ్ళు అన్నీ కూడా వెతుకుతూనే ఉంటుంది. అలా వెతుకుతూ ఉండగా ఒక ఇంట్లో తాళ్ళు కట్టేసేసి తన తమ్ముణ్ణి తన అమ్మని బంధించటం చూసి అవని ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతుంది. ఇక అక్కడ కొంతమంది రౌడీల వాళ్ళు ఉంటారు. ఉదయాన్నే టీ తాగి వద్దాం పదండ్రా అని చెప్పేసి వెళ్ళిపోగానే హమ్మయ్యా అని చెప్పేసేసి ఇక తాళ్ళు ఇప్పేసేసి తన తమ్ముణ్ణి అమ్మని బలవంతంగా మొయ్యలేక మొయ్యలేక ఇద్దరిని అలా నడిపించుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. మరో పక్క రౌడీలు చుట్టుముట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళను చూసేస్తాడు ఒక రౌడీ. ఇక వెంటనే ఏయ్ తినను తీసుకొని వెళ్ళిపోతుంది రండ్రా అని చెప్పేసి టీ తాగుతున్న వాళ్ళు కూడా ఆగిపోయి అందరూ కూడా పల్లవి వాళ్ళ మన అవనిని రౌండప్ అయితే చేసేస్తారు. ఇక పాపం స్పృహ కోల్పోయిన తన తల్లి తమ్ముడుని ఒక పక్క, రౌడీలు ఒక పక్క, మరో పక్క అక్కడ ఇంట్లో పంతులు గారు కూడా దీక్షితులు గారు కూడా వచ్చేస్తారు. స్వామీజీ ఇంటికి వచ్చేసేసి అన్ని ఏర్పాట్లు చేస్తారు. పూజకి ముహూర్తం సమయం అవుతుంది. ఈ పూజ సమయంలో అనుకున్న తర్వాత శాంతి హోమం గనక చెయ్యకపోతే మరింత రెట్టింపు బాధలు అనుభవించాల్సి వస్తుంది అని మరో పక్క ఇంటికి వచ్చిన స్వామీజీ చెప్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వారందరూ కూడా అవని మీద కోపంతో అసలు ఏమైంది అవని, ఇంకా ఎందుకు రాలేదు అని కంగారు పడిపోతూ ఉంటారు.
అయితే ఇక ఇదిలా ఉండంగా వాళ్ళందరితో కూడా వద వదలండి, నా తల్లి నా తమ్ముడిని వదల వదలండి, నా జోలికి రావద్దు అని అనగానే నిన్ను వదిలేయాలంటే వాళ్ళిద్దరిని వదిలిపెట్టేసి వెళ్ళిపో అని అంటూ ఉంటారు. మీ కూడా తల్లి తండ్రి ఉంటారు కదా, ఎందుకని చెప్పేసి నా తల్లి మీద మీకు ఇంత కోపం, పగ ప్రతీకారాలు, వెళ్ళండి, నా నుంచి దూరంగా వెళ్ళిపోండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉండంగా కూడా ఇక వాళ్ళు పల్లవి మీ అవని మీద చేయి వేసి వాళ్ళ అమ్మని తమ్ముని తన వైపుకు లాక్కోవాలనుకుంటూ ఉండగా అవని మీద చేయి వేయనివ్వకుండా ఒక వ్యక్తి అమాంతం వచ్చి ఒక్కసారిగా పక్కకు లేపేసేసి చితక్ కొడుతూ ఉంటారు. ఎవరా అని చెప్పి చూసేసరికి ఇంకెవరు, తన మరిది శ్రీకర్. ఇక శ్రీకర్ వాళ్ళందరినీ చితక్ కొట్టి పంపించేస్తారు. వదినా, ఏంటి వదినా, ఇంట్లో శాంతి హోమం అని చెప్పి నాకు తెలిసింది. అమ్మ శాంతి హోమం అయిన తర్వాతైనా మీరు ఈ ఇంట్లో అడుగు పెడతారేమో అని ఆనందంతో చెప్పింది. నువ్వు పూజకు వెళ్ళకోకుండా ఇక్కడ ఉన్నావు, ఈ రౌడీలేంటి వీళ్ళేంటి అని అనగానే చెప్తాను శ్రీకర్, చెప్తాను శ్రేయ, వీళ్ళెవరో కాదు అమ్మ తమ్ముడు. ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలి అనుకున్నాను, కానీ ఈ పాటికి ఇంటిలో అది పది నా మీద, నా భర్తే నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇక వీళ్ళు స్పృహలోకి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకు పరిచయం చేయాలి అనుకుంటున్నాను అని అనగానే, అయ్యో అక్క, అక్కడ పూజకు టైం అయిపోతుంది, అమ్మ సంగతి తమ్ముడు సంగతి మేం చూసుకుంటాం, వీళ్ళిద్దరినీ సేఫ్గా హాస్పిటల్లో మేము అడ్మిట్ చేపిస్తాం, కావాల్సి వస్తే ఎవరికీ తెలియకోకుండా మా రూమ్లో పెట్టుకొని మేమే ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, దయచేసి నువ్వు అర్జెంటుగా పదక్క, పూజకు టైం అవుతుంది అని చెప్పేసి అనగానే, thank you, నిజంగానే మీరు దేవుళ్ళలాగా వచ్చారు అని అనగానే, అయ్యో వదిన ముందు పద, ఇక డాక్టర్ని మా రూమ్కి పిలిపించి అమ్మకి తమ్ముడికి దగ్గరుండి మేము ట్రీట్మెంట్ చేపిస్తాం, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి ఇంటికి దగ్గరలో కారు ఆపేసేసి ఇక వీళ్ళైతే ఫ్లవర్స్ ఇచ్చేసేసి లోపలికైతే పంపిస్తారు. ఆఖరి నిమిషంలో వచ్చి అవని రాదు, అవని రాదు, వస్తున్న అవనిని కూడా రానివ్వకోకుండా ఉంచాలని పల్లవి అయితే ప్లాన్ అయితే చేస్తుంది చక్రధర్ అయితే. ఇక చక్రధర్ మనుషులు ఒకవైపు ఉంటే ఇక కానీ వీళ్ళు కార్లో వస్తారు కదా శ్రీయ శ్రీకర్ వాళ్ళ కార్లో. సో ఇక ఆ రౌడీలకు కూడా అవని అయితే కనిపించదు. డైరెక్ట్గా పూజ సమయానికి అవని వచ్చేసరికి పల్లవి అయితే షాక్కి గురి అయిపోతుంది. పూజలో ఉన్న చక్రధర్ కూడా షాక్ అయిపోతాడు. ఇక అవని పంతులు గారికి ఆ నూట ఎనిమిది తామర పువ్వులు ఇచ్చి పూజలో అయితే కూర్చుంటుంది. పూజని నిర్మోహ దిగ్విజయంగా అయితే పూజని సంపూర్ణం చేయాలి అని చెప్పేసేసి ఎంతగానో ప్లాన్ చేస్తూ ఉంటుంది. పంతులు గారు కూడా అలానే మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక చివరాఖరికి హారతి ఇస్తుంది. హారతి ఇచ్చేసరికి ఒక్కసారిగా పల్లవి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి హారతి గాలికి కొండెక్కిపోతుంది. పంతులు గారు ఒక్కసారిగా పూజ చేసిన వాళ్ళు అపశయం అప అపశయం అపశయం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే అందరూ కూడా పల్లవిని చక్రధర్ని అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక శ్రేయా శ్రీకరేమో ఇక మీనాక్షిని భరత్ని సేఫ్గా ఇంట్లో పెట్టి డాక్టర్ చేత ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఈ పూజ మొత్తం అయిపోయిన తర్వాత చక్రధర్ వాళ్ళే ఇంటికి పట్టిన దోషం అని చెప్పేసేసి ఇక స్వామీజీ ఎవరితో చెప్పబోతున్నారు? మన అవని నిజం తెలుసుకుని ఏం చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో ఇక పూర్తిగా తన తల్లిని తన తమ్ముణ్ణి పరిచయం చేసిన తర్వాత అవని జీవితంలో అతిపెద్ద మలుపే రాబోతుంది. చక్రధర్ గుండెల్లో ఒక పెద్ద గుణపం అయితే గుచ్చుకోబోతుంది. తన తల్లి తమ్ముడికి స్పృహ వచ్చిన తర్వాత పరిచయం చేయటంతో రాజేంద్ర ప్రసాద్ ఇంతకాలం తల్లి ప్రేమకు దూరమైపోయిన నువ్వు ఇక నుంచి మన ఇంట్లో తల్లి తమ్ముడితో ఆనందంగా ఉండు, భరత్ విషయంలో మేము చాలా తప్పు చేశాం అని అంటూ ఉంటారు. ఇక వాళ్ళు ఈ ఈ ఇంట్లోనే ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు. తర్వాత చక్రధర్ ఇంటికి మన కూతురు పల్లవి గురించి వచ్చి తన భార్యని ఆ ఇంట్లో చూసి షాక్ అయితే అయిపోతారు. ఇది friends latest episode. Next episodes కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.